హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే ఇల్లు మొత్తం కూడా deep cleaning చేస్తున్నాం. అసలు ఫ్యాన్స్ అంతా దుమ్ము పట్టేసినాయి, అసలు నాకేమో అందవు, ఇంకా అలాగ ఉండిపోతుంది. ఇంకా మా వారు చైర్ వేసుకొని అయితే దులుపుతున్నారు. ఇంకా అవి చూసారు కదా, అదిగో అక్కడంతా దుమ్ము అయిందంట. ఇంకా హాల్లో అయితే సీలింగ్ ఉంటుంది. ఇంకా చైర్ వేసుకొని ఏదైనా క్లాత్తో తుడిచేస్తే నీట్గా అయిపోతాయి. పైగా గాలి కూడా బాగా వస్తుంది ఫ్యాన్స్ దులుపుకుంటే. ఇంతకీ నేను ఇంత deep cleaning ఎందుకు చేస్తానో తెలుసా? రేపు మా అత్తయ్య వాళ్ళు అయితే వస్తున్నారు. అదేంటి మీ అత్తయ్య వాళ్ళు వస్తే నీ ఇల్లు క్లీన్ చేస్తావా లేకపోతే లేదా అని కాదు, ఎవరైనా వస్తున్నారంటే నాకు ఇంకా కొంచెం ఎక్కువ క్లీనింగ్ చేయాలనిపిస్తుంది. ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, అందరు చూస్తారు కదా అనిపిస్తుంది. అది కాక నాకు కూడా ఇల్లు శుభ్రం అయిద్ది కదా, అలా కూడా ఆలోచిస్తా.
బూజు అయిపోయిందో. ఇంక ఈ విండోస్ కూడా చాలా దుమ్ము దుమ్ముగా ఉన్నాయి అసలు. అదేంటో మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారంటే చాలు ఎక్కడ లేని శుభ్రం వచ్చేసిద్ది. విడిగా కూడా చేస్తాను కానీ వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ కాన్షియస్గా ఉంటాను. అంటే ఏమన్నా అంటారా అని కాదులే, కానీ మనకు కూడా ఇల్లు నీట్గా అయిద్ది కదా. ఇక ఎక్కడక్కడ బూజులు అట్లా ఉంటాయి, అంటే దులుపుతానే ఉంటాలే, మీ అత్తయ్య వాళ్ళు వస్తేనే నీట్గా ఉంటుందా అని కాదు. కానీ
నేను ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు అయితే ఏమి దులపలేదు. ఇంకా చూసారు కదా, నేను ఊరు వెళ్ళి వచ్చి కూడా 15 డేస్ అయిపోయింది. ఇంకా పైన అంతా బూజు వచ్చినట్టు అనిపించింది. శ్రీరామనవమి అప్పుడు అనుకుంటా దులిపాను నేను ఇల్లు. మళ్ళీ ఇప్పుడే ఇంకా పైన అంతా నాకు అందదు, అందుకని ఇంకా మా వారికి అయితే అడిగితే హెల్ప్ చేస్తున్నారు. ఇంక ఈరోజు మా వారు కూడా హవి చెప్పులు అలాగే ఆయన షూస్ కూడా క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా హవితోటి కూడా క్లీన్ చేపిస్తున్నాము. ఆయన కూడా అన్నిట్లోనూ ఇంటరాక్ట్ అవ్వాలి, పిల్లల్ని అన్నిట్లో ఇంటరాక్ట్ చేయాలి. సో వాళ్ళకు కూడా అన్నీ అర్థమవుతాయి. అలానే మేము అన్నీ ఏం చేయవచ్చాం, కాసేపు అయితే అట్లుంచి మళ్ళీ జలుబు వస్తుందని చెప్పి అయితే తీసుకొని బయటకు వచ్చేసాం.
ఏం చేస్తున్నావు నానా? ఏం చేస్తున్నావు తల్లి? షూషు నాన్న షూషు నీ చెప్పులు కడుగుతున్నావా? అవునా, ఓకే నానా, వెరీ గుడ్ బాయ్.
ఇంకా చూసారు కదా, ఇల్లంతా దులిపాను, ఇంకా ఫ్యాన్స్ దులిపాను. ఇంకా ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర విండోస్ ఉంటాయి, వాటికైతే రోజు వీక్లీ ట్వైస్ అయినా దులుపుతాను. అయినా చాలా బూజు వచ్చేస్తుంది ఇక్కడ ఏరియా, మరేమో తెలియదు కానీ. ఇంకా చూసారు కదా ఎంత దుమ్ము అయితే వచ్చిందో. ఇంక ఈ దుమ్మంతా ఎత్తేసుకోవాలి. మళ్ళీ ఇలా దులుపుకున్నప్పుడు ఏంటంటే ఇల్లంతా నీట్గా మాప్ పెట్టుకోలేదంటే దుమ్ము దుమ్ముగానే అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత మాప్ కూడా పెట్టేశాను. ఇల్లంతా మాప్ పెట్టేశాను. పెట్టిన తర్వాత నా కాళ్ళకి బాగా మురుగుండిపోయింది కదా, నల్లగా కనిపిస్తుంది నా కాళ్ళు అడిగేస్తే, అంత మురికైతే అయిపోయింది. ఇంకా మాప్ అది చేశాం కదా. ఇంకా సండే రోజు మొత్తము ఇల్లంతా చాలా deep cleaning అయితే చేసేసాను. నాకు ఇలా ఏంటంటే క్లీనింగ్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, కానీ క్లీనింగ్ చేయడానికి మోటివేషన్ కావాలన్నమాట. మోటివేషన్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు ఇస్తారు నాకు. వాళ్ళు వచ్చేటప్పుడు లేదంటే ఇంకా ఏదైనా పండగలు వచ్చినప్పుడే నేను క్లీనింగ్ చేయాలని పెట్టుకుంటా. లేదంటే అవితోటి అవ్వదు కదా, మనకి బద్ధకం వచ్చేసిద్ది.
సో ఫైనల్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత మా ఆయన ఉయ్యాలు కూడా చాలా రోజుల నుండి అప్పుడు తీసాం కదా, ఇంకా అప్పటి నుంచి పైన పెట్టడానికి మధ్యలో మా వారికి బాగాలేదు కదా, ఇంకా అలాగే ఉండిపోయింది. హాల్లో అంతా ఇరుకిరుకు అయిపోయింది. ఇంకా అందుకని ఉయ్యాలు అయితే తీస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి చిట్టినగర్లో మా ఇంటి దగ్గర అండి. గాలి వాన బాగా బీభత్సంగా పడింది ఆదివారం రోజు. ఇక గాలి వానకి మామిడి చెట్టు అయితే పడిపోయింది. మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇక్కడే అనమాట, మా ఇల్లు కూడా ఇక్కడే. మా అత్తయ్యకి ఇక్కడ ఒక పోర్షన్ ఉంది, కాకపోతే మేము ఇక్కడ ఉండము. కాకపోతే ఇప్పుడు అసలు లోనకి వెళ్ళడానికి కూడా లేదు. ఎప్పుడైనా నేను మా ఆయన వాళ్ళు చిన్నప్పుడు అంతా పెరిగింది అంతా మా ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు అన్నీ ఇక్కడే అయ్యాయి. ఎప్పుడైనా చూపిద్దాం అనుకున్నాను కానీ ఇక్కడ అంతా చెట్టు పడిపోయి గందరగోళం అయిపోయింది అనమాట. నిన్న నైటే మా చిన్న అత్తయ్య వాళ్ళు వెళ్దాం అనుకున్నారు కానీ వెళ్ళలేదు, మంచిగా అయింది. లేకపోతే రావడానికి కూడా ఇబ్బంది అయిపోయి చిన్నపిల్లతోటి ఇబ్బంది పడిపోయేవాళ్ళు. అమ్మో వర్షాలు అయితే బీభత్సంగా పడుతున్నాయి, ఇంకా ఎండలు ముదిరిపోతాయి మనకి. ఇంక ఈ కబ్బోర్డ్లో అయితే ఉయ్యాల మళ్ళా పెట్టేస్తున్నాం. అనవసరంగా తీసాంరా బాబు అనిపించింది, ఎందుకంటే ఒక్కసారి కూడా ఎక్కలేదు దానిలో పడుకోడంట. ఎందుకంటే అవి ఎత్తు అయిపోయాడు, దానివల్ల అందులో కాళ్ళు మడుచుకోవడానికి కూడా అదే స్ట్రైట్గా పట్టట్లేదు, మడుచుకొని పడుకోవాల్సి వస్తుంది. అందుకని చీర ఉయ్యాలే కంఫర్టబుల్గా ఉంది హవికి. ఇంకా దీనిలో అస్సలు కంటే అస్సలకి ఎక్కననే చెప్తాడు. ఇంక ఇల్లంతా క్లీన్ అయిపోయింది, మాప్ పెట్టేశాను, ఇంకా స్నానం అదంతా అయిపోయింది. ఇంకేంటంటే ఈ రిమైనింగ్ పనులన్నీ నీట్గా సర్దుకుంటున్నాం. నేను ఊరెళ్ళొచ్చి 15 రోజులైంది కదా, 15 రోజుల నుంచి తీసుకొచ్చిన లగేజ్ బ్యాగ్లు అలాగే ఉండిపోయినాయి. ఇంకా మా ఆయనకి అట్లా అవ్వడము, ఇంకా నేను అడగలేకపోయాను. నాకేంటంటే ఎక్కినా కూడా హైట్ ఎక్కదు, మనమేమో చాలా పెద్ద చాలా హైట్ కదా, అమితాబ్ బచ్చన్ కదా, సో అందుకే అనమాట మనకి అందవు. ఇంకా మా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటే సో ఈరోజు దానికి కూడా ముహూర్తం అయితే కుదిరింది. ఇంకా నేను చెప్పాను ఈ లగేజ్ బ్యాగులు కూడా పైన పెట్టేసేయి అంటే పెట్టేశాడు. సో ఫైనల్గా మా ఆయన ల్యాప్టాప్ టేబుల్ కూడా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మా వారికి మార్నింగ్ మీటింగ్స్ లేకపోవడం వల్ల ఈ టేబుల్ని యూజ్ చేయట్లేదు, నేనేమో దాన్ని స్టోర్ రూమ్ లాగా వాడేస్తున్నాను. ఇంకా మార్నింగే పరుపులు దుప్పట్లు అన్నీ కూడా ఎండలో వేసేసాను. ఇంక ఈ పరుపులు కూడా తీసుకొని వచ్చేసి ఇంకా వేసేస్తున్నాము, ఎందుకంటే అప్పటికే మధ్యాహ్నం అయిపోతుంది. అవికి ఉయ్యాల్లో పడుకోబెట్టేశాను. ఉయ్యాల్లో పడుకోబెడితే ఏంటంటే గాలి అన్నట్టు చెమట పట్టేస్తుంది, అందుకని ఇంకా బెడ్లన్నీ వేసేసి బెడ్ అంతా సర్దేశామంటే అవి వచ్చి పడుకుంటాడు. సో ఫ్రెష్గా ఉంటుంది. అది కాక ఈ మధ్య అవి నైట్ టైంలో టాయిలెట్ పోసేస్తున్నాడు బెడ్ మీద, అసలు వాసన వచ్చేస్తుంది. అందుకని డే బై డే అయితే దుప్పటి వాష్ చేసేస్తున్నాను. ఇంకా నిన్న వీడియోలో కూడా చెప్పారు కదా పిల్లల్ని ఎక్కించద్దు, దాని మీద అవి పడుకుంటున్నాడు అని చెప్పేసి. సో మీరు చెప్పినట్టే నైట్ టైంలో మార్చడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను, లేదంటే పిల్లల్ని కంట్రోల్ చేసేస్తాను. ఎందుకంటే కరెక్టే కదా మీరు చెప్పింది కూడా, నేను వాళ్ళకి చెప్తానే ఉంటాను అనమాట, ఎక్కద్దురా బాబు ఎక్కద్దు, బాబు పడుకుంటాడు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పినా వాళ్ళు వినరు. ఇంకా పిల్లలంటే తెలిసిందే కదండి, చెప్పిన మాట అస్సలకే వినరు. ఇంకా ఫైనల్గా మా హవిని తీసుకొచ్చి ఇక్కడ బొజ్జో పెట్టేసాం. బొజ్జో పెట్టినాక కిచెన్లో ఈ ర్యాక్ అయితే ఉంటుంది, దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఈ కబ్బోర్డు హవికి అందుతుంది కదా, చక్కగా తీసేసి అన్నీ తీసి పీకేసి గందరగోళం చేస్తూ ఉంటాడు. ఇక నేనైతే ఇంక ఇది ఒక్కటి బాగా చండాలంగా ఉంది, ఇది కూడా సర్దుదాం అనిపించింది. మిగిలిన ర్యాక్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా ఇందులో సరుకులు కూడా ఉంటాయి కదా, ఏం బాగున్నాయి ఏం బాగాలేదు ఏం ఎక్స్పైరీ అయిపోయినాయి అన్నీ కూడా చూద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అలానే నాన్ స్టిక్ పాన్స్ అయితే వాడద్దు, ఇంకా ఆయిల్ can కూడా మార్చండి అని చెప్పారు. అవన్నీ కూడా నేను చేంజ్ చేస్తానండి, ఖచ్చితంగా చేంజ్ చేస్తాను. మొత్తం అన్నీ కూడా స్టీల్లోకి చేంజ్ చేస్తాను, లేదంటే గ్లాస్ కంటైనర్స్ అంటే హ్యాండిల్ చేయలేంలే, పిల్లోడు ఉన్నాడు కాబట్టి. సో నేను స్టీల్లోకే చేంజ్ చేసుకోవడం బెటరు.
ఇంకా ప్లాస్టిక్ మంచిది కాదు కదా, అవి కూడా వాటర్ బాటిల్ నేను ప్లాస్టిక్ వాడుతున్నాను కదా, అది కూడా నేను స్టీల్లోకి అయితే చేంజ్ చేస్తున్నాను. మీషోలో ఈరోజు ఆర్డర్ పెట్టాను, అది కూడా వచ్చిన తర్వాత అది ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను. కబ్బోర్డ్ అంతా తీసిన తర్వాత చూసారు కదా, లోపలైతే చిన్ని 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 కాక్రోచెస్ అసలు ఎన్ని ఉన్నాయో. ఎవరికైనా కానీ కాక్రోచెస్ ఉన్నప్పుడు అంట పేపర్స్ వేస్తే కాక్రోచెస్ ఇంకా ఎక్కువైపోతాయి అంట. అందుకని ఈరోజు నేను ఇంకా పేపర్స్ తీసేసి దులిపేసిన తర్వాత పేపర్స్ అయితే వేయదలుచుకోలేదు. ఇంక ఇందులో సరుకులన్నీ కూడా గందరగోళంగా ఉన్నాయన్నమాట. ఇక నేను అటు ఇటు తిరగడము అవితోటి పట్టించుకోకుండా అట్లా ఉన్నాను కదా, చాలా ఎక్స్పైరీ అయిపోయినాయి, కొన్ని పురుగు పట్టేసినాయి అలాంటివి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసి మంచిగా అయితే సర్దుకుంటున్నాను. ఇంక ఈ పెట్లో కూడా కాక్రోచెస్ అయితే ఎన్ని ఉన్నాయో అసలు. ఇక తీసుకెళ్ళి నీట్గా దులిపేసి తుడిచేసి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఎక్స్పైరీ డేట్లు ఉన్నాయా లేవా చూసుకొని ఎక్స్పైరీ డేట్లు అయిపోయినాయి పక్కన పెట్టేసి ఎక్స్పైరీ డేట్లు ఉన్నాయి మాత్రం ఇందులో సర్దుకుంటా ఉన్నాను. ఇంకా దులుపుకొని తెచ్చుకున్న తర్వాత అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. కానీ ఇలా నీట్గా సర్దేసుకున్న తర్వాత మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, అవునా కాదా? నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ ఇలా చేయడానికి మోటివేషన్ మాత్రం మా అత్తయ్య వాళ్ళే, భయం అనుకోండి లేకపోతే ఇంకేమన్నా అనుకోండి, ఉంటుంది కదా ఏదో ఒకటి. అంటే వాళ్ళు ఏం అనకపోయినా మనకే ఉంటుంది, మనకి సెల్ఫ్గా ఉంటుంది, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్పేసి. సో అలాగా మొత్తానికి ఇల్లంతా చాలా శుభ్రమవుతుంది. ఇంకా చాలా ఎక్స్పైరీ అయిపోయినాయి, పురుగులు వచ్చేసాయి, ఇవన్నీ నీట్గా చేసేసుకున్నాను నేను. ఇంకా చాలా ఉన్నాయి అసలు ఇంట్లో, ఇవి లేవు అవి లేవు అనుకున్నవి కూడా చాలా దొరికినాయి నాకు. ఇంకా నీట్గా అయితే చూడండి ఇప్పుడు పెట్లు కూడా చక్కగా సరిపోయినాయి. మిగిలినవి అన్నీ కూడా నేను డబ్బాల్లోకి అయితే పోసుకుందామని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇంట్లో అసలు ఎన్ని ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి అంటే ఏ ఒక ఆర్డర్స్ అవి పెడతా ఉంటాం కదా, అలాగా చాలా ప్లాస్టిక్ డబ్బాలు ఉండిపోయి గజిబిజి గందరగోళం చండాలంగా అయిపోయినాయి కబ్బోర్డ్ మెయిన్గా చెప్పాలంటే కనుక. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఈ బాక్సులన్నీ కూడా ఒక బియ్యం బస్తాలోకి అయితే వేసేస్తున్నాను. మ్యాక్సిమం నేను అత్తయ్య వాళ్ళతో పాటు విజయవాడ పంపించేస్తాను. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళకి ఏంటంటే అక్కడ మా ఆడపడుచు వాళ్ళని, మా చిన్న అత్తయ్య వాళ్ళు, మేము ఎవరో ఒకరిని వెళ్తా వస్తూ ఉంటాం కాబట్టి అక్కడ బాక్సులు అనేవి కొంచెం ఎక్కువగా కావాల్సి వస్తుంది. సో ఏమన్నా పెట్టించాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడైనా ఇలా బాక్సులు వచ్చినప్పుడు మా అత్తయ్యకే ఇచ్చేస్తాను. ఇప్పుడు కూడా ఇవన్నీ మా అత్తయ్యకే ఇచ్చేస్తాను, అందుకే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నీట్గా అయిపోయింది. ఇంకా మెయిన్గా కొన్ని గట్టి ప్లాస్టిక్ మంచి ప్లాస్టిక్వి మాత్రం నేను ఉంచుకుంటున్నాను, మిగిలినవన్నీ పెట్టేస్తున్నాను. పైన కూడా ఆల్రెడీ నాకు చాలా ప్లాస్టిక్ డబ్బాలు ఉండిపోయినాయి. సగం ఈ ప్లాస్టిక్ డబ్బాలతోనే ఇల్లంతా చండాలం అయిపోద్దని నాకు అనిపిస్తుంది. సో ఫైనల్గా ఇదిగోండి కబ్బోర్డ్ అయితే నీట్గా సర్దేశాను. అలాగే ఇంకా నాన్ స్టిక్ కడాయిలు అయితే ఉన్నాయి నా దగ్గర, అవి కూడా పడేస్తున్నాను. ఎందుకంటే చూడండి నా మ్యారేజ్ అయినప్పటి నుండి ఉన్నాయి మాతోనే, ఇంకెప్పటి నుంచో పడేయాలి పడేయాలనుకుంటున్నా. కుక్వేర్ కూడా మార్చేస్తాను మొత్తము, ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ తీసుకుంటాను. అన్నం కూడా అల్యూమినియం దానిలో వండొద్దు అంటున్నారు. అన్నీ నిదానంగా అయితే చేంజ్ చేస్తాను. ఒక్కసారిగా ఇట్లా చిటికలు అయితే మారిపోగానే నేను నిదానంగా ఖచ్చితంగా చేంజ్ చేస్తాను. మీరు అందరూ కూడా చెప్తుంది మా హెల్త్కి మాకు మంచిదనే. చాలా చాలా thanks అండి మీరు అందరూ కూడా మా గురించి ఆలోచిస్తున్నందుకు. సో ఫైనల్గా అంతా సర్దేసిన తర్వాత ఇక్కడైతే దుమ్ము అయిపోయింది మళ్ళీ. ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నానంటే కనుక అయిపోద్ది. ఇంకా అవి ఇంకా నిద్ర లెగవలేదు, వంట స్టార్ట్ చేయలేదు. బియ్యం ఒక్కటి కడిగేసి అయితే పెట్టేశాను. అవి లేచేలోపు కూర అవ్వకపోయినా పెరుగైనా వేసి పెట్టేశానంటే కనుక అవి ఏడవకుండా ఉంటాడు.
ఇంక ఇలా అయితే పనులు గబగబా చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే చికెన్ ఏమీ తెచ్చుకోవట్లేదు, మష్రూమ్స్ అయితే ఉన్నాయి కదా, నిన్న వండాలనుకున్న మష్రూమ్స్ అలాగే ఉండిపోయినాయి, అవైతే నేను వండుతాను. ఇంక చూసారు కదా పైన అరలు కూడా తీసి సర్దాను. అప్పుడు బాదం పప్పులు అయితే పురుగులు వచ్చేసాయి, ఎక్కువ లేవులేండి, ఒక గుప్పెడు ఉంటాయి. బట్ అవైనా తినుంటే మన హెల్త్కి మంచిది కదా. ఇంకా అలాగే ఇంకా పోపుల డబ్బాలు కూడా పోపులన్నీ అయిపోయాయి, జీలకర్ర ఆవాలు అన్నీ కూడా అయితే నింపేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ నీట్గా నింపేసుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా శనగపప్పు అలాగే పుట్నాలు అవన్నీ కూడా తీసుకొచ్చాం కదా, అవన్నీ కూడా నేనైతే బాక్సులోకి వేసేసుకుంటున్నా. పద్దాక కవర్లో ఉంటే ఏమైపోతుందంటే దాని క్లిప్లు అవి పెడతాము, పురుగులు వచ్చేయడం ఏదో ఒకటి అవుతుంది. ఎయిర్ టైట్ కంటైనర్స్లో పెట్టుకుంటే అవి కూడా తొందరగా పాడవకుండా ఉంటాయి. ఇంక ఇదిగోండి ఇవన్నీ కూడా సీడ్స్ అనమాట, పంప్కిన్ సీడ్స్ అన్నీ కలిపిన సీడ్స్. నేనేంటంటే నేను తినను అనమాట, అవికి పెట్టాలి అవి తింటాడులే అన్నట్టు నేను పక్కన పెట్టేస్తాను. దాని తర్వాత అవి తినకపోవడం, లేదంటే నేను అటు ఇటు వెళ్ళడం, అలా అయితే మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది, ఎప్పుడు అంతే జరుగుతుంది. ఇంక ఇక్కడైతే ఈ ర్యాక్లో కూడా అన్నీ నీట్గా సర్దేశాను, పక్కన ర్యాక్ నీట్గా సర్దేశాను. ఇంక ఈ ర్యాక్లో కూడా అవసరమైన ఏంటి అవసరం లేని ఏంటి అని అన్నీ చూసుకొని నీట్గా అయితే సర్దుకున్నాను. నాకైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనకు స్ట్రెస్గా ఉన్నా చిరాకుగా ఉన్నా సరే ఇల్లంతా నీట్గా సర్దుకొని చూడండి, చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. నాకైతే ఇంతే అనిపిస్తుంది, మీకు ఇంతే అనిపిస్తుందా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇదిగోండి ఇవన్నీ అయితే సర్దేసుకున్నాను. ఇంకా పచ్చెనగపప్పు పుట్నాలు కూడా ఇలా బాక్స్లో పోసేసుకొని పైన పెట్టేసుకున్నాను. ఒక్కొక్కసారి ఏమైపోద్దంటే హడావిడిలో ఎక్కడేం పెట్టానో గుర్తుండక కూడా మర్చిపోయి వెనకాల వెళ్ళిపోతాయి. మ్యాక్సిమం అందరు ఇంతే ఉంటారు అనుకుంటా, కొంతమంది మాత్రం జాగ్రత్తగా అన్నీ యూటిలైజ్ చేసుకుంటారు. నా లాంటి వాళ్ళు అయితే కొన్ని కొన్ని మర్చిపోవడం, పురుగులు పట్టడం అలా చేస్తూ ఉంటారు. కానీ ఇంకా నేర్చుకోవాలి. నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే అసలు నేను సరిగా సర్దుకునేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం కొంచెం బెటర్ అవుతున్నాను, ఇంకా బెటర్ అవ్వాలి అనుకుంటా ఉంటాను అనమాట. ఇంకా బాగా అన్నీ నీట్గా సర్దుకోవాలి, ఇంకా బాగా చూసుకోవాలి అన్నీ. అలా మనము సినిమాల్లో టీవీలో చూస్తాం చూసారా, కిచెన్ అనగానే చక్కగా చెట్లు షోగా ఉండడము, ఆ టీ కాఫీ షుగరు అలా అన్నీ పెట్టుకునేవి, ఉప్పు కారాలు పెట్టుకునే స్టైల్గా ఉండడం, అలా అన్నీ ఇష్టము. బట్ చేయలేనమాట, మెయింటెనెన్స్ చేసే అంత టైం ఉండదు ఇప్పుడు నాకు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు నాకు ఇదిగోండి ఇవైతే పంపించారు, పెసర్లు అంటారు కదా, అవైతే పంపించారు. అవి నేను యూజ్ చేయట్లేదు, ఇంకా అలాగే ఉండిపోయినాయి లోపల. అవేమైందంటే కొంచెం లైట్గా తెల్లగా వచ్చినాయి. సరే ఎండలో అయితే పెడదామని చెప్పి అవన్నీ కూడా బేషన్లోకి పోసుకుంటున్నాను. ఇంకా రాజ్మా కూడా లాస్ట్ టైం మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము, కూర వండుదాం హెల్త్కి మంచిది కదా అని చెప్పి. కానీ ఆ ప్యాకెటే ఓపెన్ చేయలేదు. చూసారు కదా, ప్యాకెట్ ఓపెన్ చేయకుండానే ఏంటో డీమార్ట్లో ఏంటంటే ప్యాకెట్ మీద డేట్ ఉన్నా సరే లోన్ అన్నీ పాడైపోతే ఉప్మా రవ్వలు కానీ ఇవన్నీ కూడా ఇడ్లీ రవ్వలు కానీ ఏమైనా తీసుకొస్తే డీమార్ట్లో ఇలా అయితే అవుతున్నాయి. నేను చాలాసార్లు నుండి చూస్తున్నాను, దీనికంటే బయట కొనుక్కునే చాలా రోజులు ఉంటున్నాయి అనిపిస్తుంది. వాళ్ళు పాడైపోయి ఎక్కువ డేట్లు పెట్టి అమ్ముతున్నారా తక్కువ రేటుకి ఏంటా కూడా అర్థం కాదు నాకు. ఇంకా ఫైనల్గా కుండ కూడా కడిగేసి అయితే పోస్తుంటే ఇక్కడ మా ఆయన అయితే నన్ను తెగ తిడుతున్నాడు అనమాట, నా కోసం అయితే పోయావు కానీ ఇప్పుడు మా అమ్మ వాళ్ళు వస్తున్నారని పోస్తున్నావా, విడిగా అయితే నాకు చల్లగా తాగాలనిపించినా కూడా కుండలో నీళ్ళే పోయవు అది ఇది అని చెప్పి అయితే ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది. నేనేమంటున్నానంటే నాకు పనులతోనే సరిపోతుంది కదా, నువ్వైనా పోయొచ్చు కదా, మళ్ళీ నువ్వు అలా పోయావు, మళ్ళీ ఇప్పుడు నన్ను అలా అంటున్నావు అని అయితే మా ఇద్దరికి కాన్వర్సేషన్ జరుగుతుంది. అనవసరంగా కుండకు నీళ్ళు పోస్తున్నాను రా బాబు అనుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇంకా ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ అంటే క్షణం పడదు కదా. వంట స్టార్ట్ చేసేసాను. ఇంకా మష్రూమ్స్ అయితే ఇట్లా వాటర్లెస్ బాగా వాష్ చేసుకోవాలి. ఇంతలోపే హవి నిద్ర లేచాడు చూడండి. ఇంకా నా పని అయినట్టే.
బాబు రాజావిష్, బాబు రోజావిష్, నిద్ర సరిపోయిందా? ఏనా నా బొజ్జున్నావా తల్లి? ఎందుకు ఏడుస్తున్నావు? దేనికోసం ఏడుస్తున్నావు చెప్పు. కార్ కీస్ కావాలా? అవునా?
ఎందుకు? ఆ? ఎందుకు? చేయగట్టుకున్నా చేయగట్టుకున్నా.
ఇక్కడ షూస్ చక్కగా ఆరబెట్టుకున్నారు. ఇంకా అలాగే ఇక్కడ పప్పులు కూడా అన్నీ నా ఆరబెట్టేసాయి, ఎండకు పెట్టానా. ఇంకా చూడండి క్లైమేట్ అయితే సడన్గా మారిపోయింది. ఇంక ఇక్కడ మ్యాట్స్ అవి కూడా ఆరుతున్నాయి. ఇవాళ బట్టలే మేయలేదు. ఇవాళ విజయవాడలో ఫుల్ వర్షాలు అయితే పడ్డాయి. దానివల్ల చిట్టినగర్లో మా పాత ఇంటి దగ్గర అయితే పెద్ద మామిడి చెట్టు పడిపోయి ఇంకా వెళ్ళడానికి రావడానికి కూడా దారి లేకుండా అయిపోయింది. ఇప్పుడు అక్కడ ఉన్నారు మా అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళి చూడడానికి వెళ్ళారు అసలు ఏమైంది ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడ కూడా 2-3 డేస్ నుంచి వర్షం పడేలాగే ఉంటుంది కానీ వర్షం పడట్లేదు కదా. ఇంక ఇప్పుడు ఏమన్నా పడిద్దేమో చూడాలి. మబ్బులు కూడా కొండలపైన బాగా పట్టేసి ఉన్నాయి. ఉయ్ ఇక రాజ్మా ఈ స్ప్రౌట్స్. అమ్మ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. హవి రైట్ రా, వర్షం పడుతుంది, లేగు లేగు, ఫాస్ట్గా పడుతుంది. పద పద, పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి. నాన్న వర్షం పడుతుంది, తొందర్రా. అసలు రాడే.
ఏంటిది అది?
రాజ్మా 5 తింటున్నాడు కూర్చొని.
ఎబ్బే ఛీ.
ఉయ్యి అంటే ఉయ్యట్లా. సడన్గా పెద్ద వర్షం పడిపోతుంది. ఈ మ్యాట్స్ నేను నిన్నే ఉతకడం మంచిగా అయింది, లేకపోతే అరే పడిపోతావు.
అవి మనవి కాదు. అసలు అక్కడ ఏం తెలుసు?
అయ్యో అవి పడిపోయినాయి ఇప్పుడే మనయ్యే. తల్లి టమాటాలతోటి, టమాటా బాల్ కాదది, బాల్ కాదది, టొమాటో. నవ్వుతావేంటి? Bye bye. అరే అది చూడు అసలా. ఏయ్ ఏయ్ నవ్వావనుకో దెబ్బలు పడి. ఇదిగో చిలకడ దుంప తిను, ఇట్రా, ఇదిగో చిలకడ దుంప తిను తల్లి.
బాల్స్ కాదయ్యి, టమాటాలు. కూర వండుకుంటాం కదా, ఆమె వండుకోవడానికి అది. తిను, ఆ తిను, ఆ తిను. ఏం కావాలి నానా? మీను సాంగ్ కావాలా? పద్దా టీవీ చూడకూడదు, కళ్ళు దెబ్బతింటాయి. హవికి ఆజియో నుంచి నైట్ డ్రెస్లు అయితే ఆర్డర్ పెట్టాను. ఇది ఒకటి వైట్ కలర్ అను, ఇది ఒకటి బ్లూ కలరు. అయితే లుక్ చాలా బాగున్నాయి కానీ సైజ్ చాలా పెద్దగా ఉన్నాయి. ప్యాంట్ కూడా చాలా పెద్దది. 1 ఇయర్ తర్వాత పడతాయేమో. ఒకసారి వేసి చూస్తాను అసలు ఎలా ఉంటాయో ఏమో తెలియదు. నైట్ వేసి చూస్తాను ఒక డ్రెస్. క్వాలిటీ అయితే బాగుంది. లింక్స్ కావాలి అంటే కనుక నేను కింద ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నానా వర్షం పడుతుందమ్మ, బయటికి వెళ్ళకూడదు తల్లి, అందుకే నిన్ను లాక్ చేశాను. చూసావా బయట ఎలా పడుతుందో వర్షం? మొక్కలు ఎగిరిపోతున్నాయి, ఇక్కడ అంతా తడిసిపోయింది వర్షం. బయటికి వెళ్తే జారి పడిపోతాం, వెళ్ళకూడదు, సరేనా? సరేనా తల్లి? ఇటు చూడు, ఓకేనా? కమ్ హవి కమ్. ఆమాం తిన్నావా నువ్వు? ఇటు చూడే, ఆమాం తిన్నావా? Very good. Non veg ఏం తెచ్చుకోలేదు. మష్ మష్ అంట ఏంటో, ఏంటిది? మష్రూమ్స్ కదా, మస్క్ మిలాన్ కాదు, మష్రూమ్స్ కదా. మష్రూమ్స్ కర్రీ అలాగే అన్నం వండుకున్నాము. అవికి పెరుగన్నం పెట్టేశాను, ఎందుకంటే మష్రూమ్స్ తింటాడో తిండో తెలియదు కదా. అవి తినేసిన తర్వాత ఇప్పుడు మేము కూడా భోజనం చేసేస్తాము. టైం కూడా 1 అవుతుంది.
ఇంకా హవికి నేను పెరుగన్నం పెట్టేశాను. ఇంకా అసలు వర్షం చూసారు కదా ఎంత దారుణంగా సడన్గా పడింది. కరెక్ట్గా మేము బయట ఉండడం మంచిదైంది. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చేసాను. మ్యాట్స్ అన్నీ కూడా చక్కగా ఆరిపోయాయి. నాకు ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వర్షం పడినా నాకు బాధ లేదు. ఇంకా విజయవాడలో మార్నింగ్ అయితే బీభత్సంగా పడింది కదా, ఇప్పుడు తిరుపతిలో పడుతుంది. అప్పటికే 1 o'clock తర్వాత అసలు పడతానే ఉంది. ఎంతసేపు పడిందంటే హవిని బయటికి వదిలితే ఆ వాటర్ అంతా పడుతున్నాయి అనమాట లోనకి. వాటర్లో ఏంటంటే జారిపోయి పడిపోతాడు, ఇంకా నాకు భయము. అందుకని మెస్ డోర్ అయితే వేసేసాను. మెస్ డోర్ వేసేసాను కానీ ఇంకా అసలు ఆ మెస్ దగ్గరికి వెళ్ళి చూడడమే సరిపోయింది. ఏంటంటే ఇప్పుడు బాగా ఊహొచ్చేసింది కదా, సో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట, ఏంటి ఇలా ఉంది అది ఇది అని చెప్పి వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది కదా, సో అవంతా చూస్తూ ఉంటారు. ఇంకా మేము అన్నం ఇద్దరం కూడా అన్నం పెట్టేసుకొని తింటా ఉన్నాం కదా, అవి అయితే వచ్చి వాటర్ తాగుతానని వాళ్ళ నాన్న బాటిల్ అంటాడు, ఆయన బాటిల్ అంటాడు, లేదంటే నా బాటిల్ అంటాడు, రకరకాల కోరికలు కోరుకుంటూ ఉంటాడు మేము అన్నం తినేటప్పుడు. ఇంకా పర్లేదు, ఇప్పుడు మేము ఇద్దరం కూర్చొని తిన్నా అదే తినేస్తున్నాడు. అంతకుముందు అయితే ఒకరి తర్వాత ఒకళ్ళే తినగలిగే వాళ్ళం, ఎందుకంటే బాగా ఎత్తుకునే వాళ్ళం కదా. ఇప్పుడు మా ఆయన కొంచెము హెల్త్ బాగాలేని దగ్గర నుంచి హవిని ఎత్తుకోవడం కూడా మానేసాము, ఎక్కువగా కిందే ఉంటున్నాడు. కానీ అప్పుడప్పుడు పాపం హవికి చాలా కూతొచ్చేస్తుంది అనమాట, వాళ్ళ నాన్న ఎత్తుకోవాలని చెప్పి. అయినా కూడా వాళ్ళ నాన్న ఎత్తుకోవట్లేదు, బాగాలేదు బాగాలేదని అట్లా చెప్తున్నాడు. లేదంటే ఇంకా ఎత్తుడే అలవాటు అయిపోతుంది హవికి. ఇప్పుడు నిద్రపోయేది కూడా ఉయ్యాలు వేసేస్తున్నాం కదా, అంతకుముందు అయితే గంటలు గంటలు భుజాల మీదే ఉండి భుజాలు పోయాయి నిజంగా అసలు.
అన్నం తినడం కంప్లీట్ అయిపోయింది. చూడండి వర్షం ఎంతలా పడుతుందో. ఏంటవి బుయ్యి బుయ్యి అంటే వర్షం ఈ రకంగా పడుతుంటే అబ్బో పదండి ఇంట్లోకి.
అబ్బో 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 అమ్మో అమ్మో అదే
అబ్బో బాగా పడుతుంది వర్షం ఇటంతా.
కారా? కార్ క్లీన్ అవుతుందిలే
ఫైనల్గా
ఫైనల్గా.
నీళ్ళు ఉన్నాయి అమ్మో వద్దు.
వర్షం బాగా పడుతుంది. అసలు ఆ కొండ కనిపించలేదు చూడు. అమ్మా వర్షం పడుతుంది, పద లోనకి వెళ్దాం పదండి. ఇంకా అసలు బాగా పడుతుంది. ఎంత ఉన్నారు మీరు, నేను ఎంత ఉన్నాను. ఏమైందానా, ఏమైంది?
అమ్మో
అమ్మో అమ్మో అమ్మో హవి వర్షం పడుతుందానా? అనవే అమ్మో అమ్మో అని ఇప్పుడు అనవేంటే?
అమ్మో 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 అని
అమ్మో అమ్మో వర్షం మాత్రం బేభత్సంగా పడుతుంది బాబోయ్.
అయ్యో
ఇది అసలు ఇదంతా తడిసిపోయింది ఇప్పుడు నాకు ఉందలే. వాళ్ళ చెప్పులన్నీ పడిపోయినాయి, ఇప్పుడు ఇదంతా నేను తుడుచుకోవాలా, వాళ్ళు ఎవరు లేరు, కరెంటు కూడా పోయింది. ఏ అమ్మో వర్షం పడుతుంది, అమ్మో అమ్మో ఎంత పెద్ద వర్షం పడుతుందో చూడు, కొండ కూడా మూసుకుపోయింది.
అమ్మో చూడు.
కారు తడుస్తుందా? కారు తడిసిపోతుంది కదా.
అమ్మో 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 అమ్మో
అమ్మో అమ్మో అమ్మో అబ్బో ఇక్కడ జల్లు పడుతుంది బేభత్సంగా. పదండి ఇంట్లో పదండి, ఈ కిందంతా నీళ్ళే. బా చూసారు కదా, ఇప్పుడు ఇదంతా అయినాక ఉంటుంది నాకు. పడవలేసుకోవచ్చు నీళ్ళల్లో. కత్తల్లి. అమ్మో అమ్మో అయ్యో అయ్యో వర్షం పడుతుంది అనడు. అమ్మో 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 లైట్ వచ్చింది, అమ్మో అమ్మో బాబోయ్.
అమ్మో అమ్మో లైట్ వచ్చింది చూడు పైన, పై లైట్ పై లైట్ వస్తుంది.
ఇంకా వర్షం పడతానే ఉంది. అవే వాళ్ళ నాన్న అయితే మంచిగా నిద్రపోయారు, నేను మాత్రం నిద్రపోకుండా అలాగే కూర్చొని ఉన్నాను. ఇంక ఈవినింగ్ చూసారు కదా, వాటర్ ఫుల్గా ఆగిపోయాయి. 4-4:30 దాకా వర్షం పడిన తర్వాత ఇంక ఎండ వచ్చేసింది, సంబంధం లేకుండా నాకేం అర్థం కాలేదు. ఇంక ఇదిగోండి ఇక్కడైతే వాటర్ నిలిచిపోతాయి. ఇప్పుడైతే చాలా తక్కువే నిలిచాయి, అంతకు ముందు అయితే చాలా ఎక్కువ వాటర్ నిలిచిపోయాయి. మాకేంటంటే వాటర్ వెళ్ళేదానికి మంచిగా ఇవ్వలేదు, సో ఆ వాటర్ సరిగా లేదు, దానివల్ల వాటర్ అయితే ఖచ్చితంగా నిలుస్తాయి వర్షం పడినప్పుడు. జశ్వంత్ వాళ్ళ అమ్మ ఉంటే కనుక ఖచ్చితంగా ఆమె క్లీన్ చేసేసేది, ఎందుకంటే వాళ్ళ వైపే కదా వాటర్ ఆగేది, అందువల్ల. ఇప్పుడు ఆ జశ్వంత్ వాళ్ళు లేరు కాబట్టి ఖచ్చితంగా నేనే క్లీన్ చేసుకోవాలి. అవి వెళ్ళాడంటే పడిపోతాడు, అది కాక వాటర్ ఉన్నాయంటే కనుక దోమలు అన్నీ వచ్చేస్తాయి, అదంతా కరెక్ట్గా మంచిగా ఉండదు చూడడానికి కూడా, బట్టలు వాష్ చేసుకోవడానికి. అందుకని ఇంకా ఇది క్లీన్ చేయడానికి నాకు ఎంతసేపు పట్టిద్దో తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే క్లీన్ చేసేయాలి నీట్గా. హవి ఇంకా లెగవలేదు, హవి లేచేలోపు క్లీన్ చేశానంటే చక్కగా ఆరిపోయిద్ది. ఇంకా బయటకు వచ్చి తిరిగినా నాకు ఇంకా భయం లేదు, అందుకే ఇంకా గబగబా జడేసుకున్నాను. మార్నింగ్ నుండి జడ కూడా వేసుకోలేదు, హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా జుట్టు కూడా ఆరాలి అని చెప్పేసి అలా వదిలేశాను. ఇంకా జడ వేసేసుకున్నాను. ఇంకా దర్శిని హెత్విక్ వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే నేను ఇంకా క్లీనింగ్ చేసుకుంటున్నాను. మా వారు హవి దగ్గర ఉయ్యాల్లోనే బొజ్జని ఉన్నాడు కదా హవి, అయినా ఏం వర్షాలో ఏంటో కానీ చాలా ఎండలు అయితే ముదిరిపోతాయి. ఇప్పటికే ఎండలకు అల్లాడిపోతున్నాము, ఇంకా ఎంత దారుణంగా ఉంటుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది. కానీ బీభత్సంగా పడ్డదండి ఎదురంతా కూడా, చెట్లు కూడా అసలు గాలి వచ్చింది, చెట్లు కూడా అన్ని సైడ్లకు వంగిపోయాయి. చుట్టుపక్కల చూసారు కదా, అసలు వర్షం పడింది అన్నట్టు ఎండ వచ్చేసింది, కిందంతా తడిచిపోయింది. ఇంకా పిల్లలు కూడా వచ్చారు కదా, ఇంకా వాళ్ళు అలా చూస్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా ఒక 15 మినిట్స్ అట్లయితే పట్టింది నాకు. 15 మినిట్స్కి ఇదిగోండి క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా నేను క్లీన్ చేసిన ఒక 10 మినిట్స్కో ఏమో హవి కూడా నిద్ర లేచాడు. హవి నిద్ర లేచేసరికి అసలు ఏం లేదు, చక్కగా ఆరిపోయింది. ఇంక ఈ రోజంతా కూడా ఇలా గడిచిందండి, క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగ్తోనే సరిపోయింది నాకు ఈ రోజంతా. ఒక్కొక్కసారి అంతే కదా, మనము క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా ఆటోమేటిక్గా ఇల్లంతా క్లీన్ అయిపోద్ది. ఎంతలోపు ఇదిగోండి హవి నిద్ర లేగనే లేచాడు. లేచి ఇంకా చూసి వాళ్ళకి హాయ్ చెప్పడం, నవ్వుకోవడం, అన్న అన్న అనడం. హవికి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు అనమాట. మేము ఒకవేళ డోర్ లాక్ చేసుకున్నా సరే డోర్ కొట్టేస్తారు ఇంక వీళ్ళు కానీ పైన పిల్లలు, జశ్వంత్ వాళ్ళు ఉన్నా ఎవరున్నా సరే హవికి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు.
బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని తింటున్నావా హవి? నీ పేరు చెప్పుకొని మేము తింటున్నావు, నువ్వు మాత్రం తినకు, ఎగ్గు తినద్దు అసలు. నానన్నాడు అందులో? ఎవరేసారమ్మా అది?
బాబా.
బావేసాడా? రిషి బావేసాడా? ఉప్పు కారం లేకుండా నీకోసం అని వేసాడు హవి మీ నాన్న. తినలేక వస్తుంది నాన్న మాకు. మొన్న ఎప్పుడో తెచ్చిన బ్రెడ్లు ఈరోజు సార్థకం అవుతున్నాయి. ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాము. అయితే అవి తింటాడేమో అని చెప్పేస్తే అస్సలు తినట్లేదు. అందులో ఏమో స్పైసీగా లేకుండా లైట్గా వేసారా, అది అసలు తినడానికి అంతగా బాగాలేదు, చప్పగా అనిపిస్తుంది. ఏంటి అవి? ఎగ్జాక్ట్గా 9:30 అవుతుంది. మేము డిన్నర్ 7:30 కల్లా కంప్లీట్ చేసాం. నాకు ఈరోజు పని కూడా ఏం లేదు. అయితే ఫోన్ పట్టుకుంటుంటే అవి అస్సలు ఊరుకోవట్లేదు, ఫోన్ చూస్తానని ఫోన్ లాగేసుకుంటున్నాడు. మళ్ళీ స్క్రీన్ ఎడిక్ట్ అయిపోతాడు కదా అని చెప్పి నేను ఫోన్ కూడా చూడకుండా చాలాసేపు అయితే టైం స్పెండ్ చేసాం. ఇప్పుడు ఉయ్యాల్లోకి తీసుకెళ్ళి బొజ్జో పెడుతుంటే బొజ్జోడంట ఆడుకుంటాడంట. అంటే 5:30 దాకా పడుకున్నాడు కదా, దానివల్ల ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. కానీ ఇంకా మా అబ్బాయి పడుకుంది, ఇంకా మనకు పడుకోవడానికి అవ్వదు కదా. ఏ తల్లి బొజ్జుంటావా చెప్పే.
మా.
పెన్నా నీదేనా? నీదేనా పెన్ను? ఎవరిచ్చారు తల్లి పెన్ను?
టాటా.
తాత ఇచ్చాడా? సరే. అవి బొజ్జుంటావా? బొజ్జవా? నిద్ర రాలేదా? నేను కొరికేసేనా?
బాబీ.
బాబుయ్ బాయ్ చెప్పు. Bye Bye.
Bye. B. B.
పెన్నా తీసినా? సరే. సో వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఇంకా ఈ రోజు అయితే ఇలా గడిచింది. ఇంకా రేపు ఈవినింగ్ 4:30కి అయితే అత్తయ్య వాళ్ళు వస్తారు. రేపు మార్నింగ్ 9:30కి వాళ్ళకి ట్రైన్.
అమ్మా. మా.
ఏం నానా? సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా.
B.
Tata bye bye.
B. B.
Kiss పెట్టు అమ్మకి, అమ్మకు కిస్ పెట్టు. ఇస్తా ఇస్తా కిస్ పెట్టు. పెట్టించుకోమని లేదే, పెట్టమన్నానే.